కృష్ణమ్మ తల్లి పరుగులు పెడుతూ ఉండడంతో మట్టపల్లి క్షేత్రంలోకి నీరు ఎలా వస్తుందో చూడండి. ఈరోజు మనం బైక్ మీద చాలా దూరం ప్రయాణం చేయాలి. మార్గమధ్యంలో ఉన్నటువంటి మట్టపల్లి నారసింహస్వామి క్షేత్రాన్ని దర్శించుకుని వెళ్దాం. ఇక్కడ మనం స్ట్రైట్గా వెళితే మట్టపల్లి బ్రిడ్జి దాటిన తర్వాత తంగెడ గ్రామం వస్తుంది. ఇక్కడ ఆటోలు చాలా కనిపిస్తున్నాయి. తంగెడ గ్రామం కూడా చాలా చరిత్ర కలిగిన గ్రామం. 101 దేవాలయాలు, 101 బావులు కలిగినటువంటి, చుట్టూ కూడా కోటగోడుండి లోపల గ్రామం ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో తంగెడ గ్రామాన్ని చూపిస్తాను. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి మట్టపల్లి నారసింహస్వామి క్షేత్రాన్ని దర్శించుకుందాం. నవనారసింహస్వామి క్షేత్రాలలో ఒకటి, పంచనారసింహస్వామి క్షేత్రాలలో ఒకటైన మట్టపల్లి నారసింహస్వామి క్షేత్రం కృష్ణానది ఒడ్డు పక్కనే ఉంటుంది. ఇప్పుడైతే కృష్ణమ్మ తల్లి పరుగులు పెడుతుంది.